డ్రై కోకోనట్ చికెన్ ఫ్రై ఒకసారి ట్రై చేయండి. ఒకసారి చికెన్ ఫ్రై ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది. చికెన్తో ఏ ఐటమ్ చేసుకున్నా ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. ఒక అర కేజీ చికెన్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, కరివేపాకు ఒక గుప్పెడంత వేసుకొని చికెన్ మసాలా కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని బాగా మసాజ్ చేస్తూ ముక్కలకి పట్టించుకోండి. ఎంత బాగా మసాజ్ చేస్తే మనకి మసాలా అంతవరకు ముక్కలకి బాగా పడుతుంది. తినే కొద్దీ తినాలనిపించేలాగా టేస్ట్ అదిరిపోతుంది. ఎప్పుడు చికెన్ ఫ్రైలు చికెన్ కర్రీలు ఒకేలాగా కాకుండా మార్చి మార్చి చేసుకొని మార్చి మార్చి వెరైటీగా చేసుకుంటుంటే తినే కొద్దీ మనకు కూడా తినే వాళ్ళకు బోరు కొట్టదు. తినే వాళ్ళకు బోరు కొడుతుందో లేదో తెలియదు కానీ చేసే వాళ్ళకి మాత్రం మంచి బోరు కొడుతుంది. కడాయి పెట్టి ఆయిల్ వేడైన తర్వాత చికెన్ని యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత డైరెక్ట్గా చికెన్ని మొత్తం మనం మసాలా పట్టించేసాం కాబట్టి ఆయిల్ బాగా ఫ్రై అవనిచ్చి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు వన్ టైం టర్న్ చేస్తే చూడండి, చికెన్ బాగా రోస్ట్ అయ్యి ఉంటుంది. ఆయిల్ ఎక్కడ మనకి ఏమంటారు మాడిపోకుండా నాలుగు వైపులా తిప్పుతూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఏ ఫ్రై చేసుకున్నా కూడా మనము ఆయిల్తోనే ఫ్రై చేసుకుంటాం కాబట్టి వాటర్ యాడ్ చేయం కాబట్టి దగ్గర ఉండి మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే ముక్క ఈవెన్గా ఫ్రై అవుతుంది. లోపల వరకు మనకి మంచిగా రోస్ట్ అవుతుంది. అప్పుడు మనకు కూడా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఒకసారి కలిపెట్టుకొని చూడండి, ముక్క ఎక్కడ కూడా మాడిపోలేదు మనకి. చూసారా, దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు ముక్క నేను. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. మసాలా కూడా మనకి ఎక్కడ విడిపోలేదు. మనం దీనికి కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కానీ నేను పిల్లలు ఇంట్లో తినరని స్పైస్ తక్కువగానే యాడ్ చేస్తాను. మీకు ఇష్టమైతే మీరు స్పైస్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. దీనికి వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్ కారం మాత్రమే యాడ్ చేశాను, ఎక్కువ యాడ్ చేయలేదు. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకొని యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి వచ్చేసి చికెన్ మసాలా వేసాం కదా ఇందాక మనం, ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకోండి 1 టేబుల్ స్పూను. చికెన్ మసాలా ఇందాక ముక్కలతో పాటు కలిపి పట్టించాను కదా, మళ్ళీ ఇప్పుడు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి నువ్వుల పొడి అండి, నేను ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది ఆంధ్ర వాళ్ళకి బాగా కోకోనట్ లేకుండా ఏ కర్రీ వండుకోరు, కేరళ వాళ్ళలాగా. కొబ్బరి పొడి వేసుకోకుండా ఏ కర్రీస్ ట్రై చేయము మ్యాక్సిమము. వాటి వల్ల మంచి థిక్ గ్రేవీ, మంచి టేస్ట్ వస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కొబ్బరి వాడడం.
చాలామంది గ్యాస్ ఫార్మింగ్ అలా ఇబ్బంది పడుతుంటారు కదా, వాళ్ళు అవాయిడ్ చేయడమే మంచిది. ఇంకా దానివల్ల గ్యాస్ ప్రాబ్లం పెరుగుతుంది, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి వీటి వల్ల. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి లేని వాళ్ళు ఈజీగా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఎలా కావాలంటే అలా తినేయచ్చు. చూసారా, కొబ్బరి యాడ్ చేసిన తర్వాత టెక్స్చరే మారిపోయింది. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా ఉందో. ఇది పప్పు, రసము, చపాతీలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు ఇలా ఫ్రై చేసి తీసుకెళ్ళామనుకోండి, అక్కడ మనకి చికెన్ మిస్ అవుతాము, తినలేకపోతున్నాం అన్న ఫీలింగే ఉండదు. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది మనకు 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. ఎలా చేసుకున్నా కూడా 1 వీక్ వరకు ఖచ్చితంగా మనకు నిల్వ ఉంటుంది. హ్యాపీగా తీసుకెళ్ళొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా ఒట్టి తినేసినా కూడా చాలా బాగుంటుందండి. ఇది చూడడానికి చికెన్ ఫ్రై లాగా ఉన్నా చూస్తే చికెన్ 65 ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు కదా. చూడండి, ముక్క మనకి నాలుగు వైపులా ఎంత మంచిగా బర్న్ అయిందో. మనం మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి చికెన్ ఈవెన్గా ఫ్రై అవుతుంది. హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు.